జగన్ బంగారుపాళ్యం పర్యటన వెళ్లక ముందే అధికార టీడీపీ నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. మామిడి రైతులకు ప్రభుత్వం ప్రోత్సాహక నగదు అందిస్తుంటే రభస సృష్టించేందుకు జగన్ పర్యటన తలపెట్టారంటూ ఆరోపించారు మంత్రి పార్థసారథి. వైసీపీ నేతలు రప్పా రప్పా వ్యాఖ్యలపైన విరుచుకుపడ్డారు. కాకినాడ జిల్లా తునిలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పార్థసారథి పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్యతో కలిసి ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో అందించిన సంక్షేమ ఫలాలు, జరిగిన అభివృద్ధిని వివరించారు.
4 రూపాయలు అదనంగా ఇచ్చి ఈ కార్యక్రమాలు ఎప్పుడన్నా చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. కేవలం ఏదో రాజు వెడలే రభసకు అన్నట్టు అక్కడ రభస సృష్టించి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటమే కాకుండా ఇంకోటి కూడా బాధాకరం ఏంటంటే ప్రజాస్వామ్యంలో స్థానం లేని పదాల్ని రపరప నరుకుతాం, అదేవిధంగా ఎవడడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావన తీసుకెళ్తే ఎవరైతే యువకులు ఎటువంటి దారి పడతారో ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను.